పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. మరియ మాత పూజిత మాసము మే నెల ఐదవ దినము. దేవమాత తన్ను తాను సర్వేశ్వరునికి కానుకగా ఒప్పగించుకొనుట. మొదటిది, మరియమ్మ గారు తమ బాల్యముననే దేవునికి తన్ను తాను అప్పగించుకున్నది. రెండవది, మరియమ్మ గారు దేవునికి సంపూర్ణముగా అప్పగించుకొనెను. మూడవది, మరణం వరకు తనను దేవునికి అప్పగించుకున్నది. మొదటిగా, తమ కుమార్తెలను దేవాలయములో సహాయము చేయుటకై బాల్యముననే దేవునికి అప్పగించుట యూదుల ఆచారము. అట్టి బాలికలు వివాహమగునంత వరకు దేవాలయ ప్రాంగణమందే ఆశ్రమములలో నివసిస్తూ దేవాలయమునకు అవసరమైన సేవలు చేయుచుండిరి. విధవరాండ్రకు కూడా అప్పుడప్పుడు ఈ అవకాశము లభించెడిది. మరియమ్మ గారు క్రీస్తును కనిన నలువదవ దినమున తమ బిడ్డను దేవునికి సమర్పించుటకు దేవాలయమునకు వచ్చెను. అప్పుడు అన్నమ్మ అను పునీత విధవరాలు బాలయేసును చూడవచ్చినట్లు చరిత్ర తెలుపుచున్నది. మరియమ్మ గారు తమ చిన్న వయస్సు నుండియే, అనగా బుద్ధి వివరములు తెలిసిన నాటి నుండి తన్ను తాను దేవునికి అర్పింప సంకల్పించెను. తల్లిదండ్రులకు జోయాకీము, అన్నమ్మ అనెడివారు తమ కుమార్తె మరియమ్మను బాల్యముననే దేవునికి సమర్పించుటకై దేవాలయమునకు తీసుకుని వచ్చిరి. మరియమాత దైవసేవ దీక్ష బూనినదై తల్లిదండ్రులను, వారిపై మమకారమును, తన వయస్సును, ఇంటిని, ఇంటి పనులను లెక్క చేయక వాటన్నింటినీ దేవుని సేవ కొరకై త్యజించెను. పవిత్రమైన జీవితము జీవింపవలెనన్న దేవుడొక్కడే శరణ్యమని మరియమ్మ గారు తన చిన్న వయసుననే గ్రహించెను. ఇది దైవ ప్రేరణ. ఈ దైవ ప్రేరణచే నిండి నిండినందున ఆమె ముఖమున దిగులను భావమునే కనిపించలేదు. దైవ ప్రేమచే ఆమె ముఖమున చిరునవ్వు ఎల్లవేళలా చిందులాడుచుండెను. మనమును మరియమాత వలె దైవ ప్రేరణలను తెలుసుకుని ఆయన చిత్తమునకు బద్ధులమై చిరునవ్వుతో జీవితాన్ని దేవుని కొరకు సాగించవలెననుట నేర్చుకున్న ప్రయాసపడవలెను. దేవునికి మనలను అప్పగించుకుని పాపములను విడవవలెను. ఇందుకు కలుగు విఘ్నములన్నింటినీ తొలగించి మన మార్గములను దైవ సేవకై సరళము చేయుమని ఆ దేవమాతను ప్రార్థించుదము.
రెండవదిగా, మరియమాత తన్ను తాను దేవునికి ఒప్పగించుకొనినప్పుడు ఈ లోక ఆశలేవియు ఆమెకు లేవు. తన్ను తాను మనస వాచ కర్మణ సంపూర్ణముగా దేవునికి అర్పించుకొన్నది. దైవసేవయే తన జీవిత పరమావధిగా తలం తలంచినది. తాను చేయు పనులన్నీయు దేవునికి ప్రియమైనవిగా నుండవలెనని సంకల్పించినది. లోక సంబంధమైన ప్రీతి పాత్రములకు ఆమె ఆశించలేదు. సర్వేశుడు పరిపూర్ణుడు, అందుచేత మనము ఆయనకు అర్పించుకొనదలిచిన సంపూర్ణముగా సమర్పించుకొనవలెను. ఒకడు తన పూర్ణ హృదయమును, పూర్ణ మనస్సును, పూర్ణ శక్తిని దేవునికి ఇవ్వకపోయినచో అట్టి అర్పణ శూన్యమేయగును. అట్టివాడు ఏ జ్ఞానమేలులను పొందలేడు. మూడవదిగా, మరియమాత తన్ను తాను మరణ పర్యంతము దేవునికి సమర్పించుకొన్నది. ఈ తనువు మనసు కొద్ది రోజులు దేవునివి, కొద్ది రోజులు మనవి కావు. మనము జీవించినన్ని రోజులు ప్రతినిత్యము అవి దేవునివే. కన్యమరియమ్మ మారుని మనసుతో నిశ్చల బుద్ధితో మరణ పర్యంతం దేవుని దేవునికి స్వంతమై ఉండినది. తాను దేవునికి ఇచ్చిన అర్పణ వాగ్దానమును మరచి అందరి మానవుల వలె దేవునికి ద్రోహం చేయలేదు. మానవులమైన మనం పాపం చేయుమని దేవునికి మాటనిచ్చి మరునాడే లేక మరుక్షణమే తిరిగి పాపము కట్టుకొనుచున్నాము, దేవునికి ద్రోహం చేయుచున్నాము. ఇట్లు మన జీవితమునందు మనమెన్నిసార్లు పాపం చేసి దేవునికి ద్రోహం చేసి ఆయన శాపమును తెలియ చేయునట్లు మనపైకి ఆహ్వానించుకొనుచున్నాము. బాల్యము నుండి వృద్ధాప్యము వరకు లేదా మరణం వరకు మనలను మనము నిజముగా దేవునికి అర్పించుకొనలేకున్నాము. ఇట్టి మన బలహీనతను మనము తెలుసుకుని దేవమాత శరణు వేడి ఆమె వలె సంపూర్ణముగాను మరణ పర్యంతమును దేవునికి ప్రియులమై జీవించుటకు కావలసిన ఆత్మ శరీర బలమును పాప ప్రాయ ప్రాయచిత్తమును మనకు దయచేయమని మరియమాతను వేడుకొందుము. అద్భుతము. మంచినీటి బుగ్గ నుండి తీయని జలములూరునట్లు దేవమాత భక్తులకు ఆమె నుండి అనేక మేలులు కలుగుచుండును. ఇది నిరూపించుటకు అనేక అద్భుతములు కలవు.
పునీత కొర్సిని అంద్రియాసుడగు వారు జన్మింపక మునిపే తల్లిదండ్రులాయనను సర్వేశ్వరునికి సమర్పించమని మొక్కుకొని ఉండిరి. కానీ అంద్రియాసుడు చాలా దుడుకువాడై అల్లరి పిల్లలతో చేరి ఆటపాటలకు, వినోద విలాసములకు లోనై దొంగ పనులను, జూదములకు బానిసై సకల దుర్గుణ కలుషితుడాయెను. తల్లిదండ్రుల బుద్ధిమంతుల భక్తి మార్గములు అతనికి తలకెక్కులేదు. గర్వమున ఆదిమానవుడై దేవుని మాటయే మరచి ప్రవర్తించుచుండెను. సామ దాన భేద దండోపాయములు విఫ విఫలములు కాగా తండ్రి విసుగు చెంది వానిని బాగు చేయుట నా తరము కాదని తల్లికి చెప్పెను. మానవునికి అసాధ్యమైనవి దేవునికి సాధ్యమని నమ్మిన తల్లి మాత్రము పట్టు వదలక తన కుమారుని బాగు చేయు భారము నీదే అని దేవమాతపై నమ్మకముంచి బహుకాలము విడవక ఆమెను ప్రార్థించెను. దేవమాత కనికరమునకు భక్తులందరూ పాత్రులని నిరూపించు రోజు వచ్చెను. ఒకనాడు అంద్రియాసు తన మామూలు విలాసములకై ఇల్లు విడిచిపోవనున్న సమయమున తల్లి తన దుడుకు కుమారుని ప్రేమతో చూచుచుండగా ఆమె కడుపులో కరడుగట్టిన దుఃఖము కన్నీరై తెలియకనే ప్రవహించుచుండెను. తల్లి కన్నీటిని చూచిన అంద్రియాసు మనసు చివుక్కుమన్నది. ఎందుకమ్మా ఈ కన్నీరు అని తల్లినడిగి ఆమె దగ్గరగా నిలుచుండెను. పెరిగిన తన కుమారుని రెండు చేతులు గట్టిగా పట్టుకుని తల్లి ఏడ్చుచు, నాయనా అంద్రియాసు, నీవు నా గర్భములో నున్నప్పుడు ఒక రాత్రి ఒక కల గంటిని. ఆ కలలో నీవు తోడేలువై నా గర్భమున పుట్టితివి. చూచుచుండగానే ఆ తోడేలు పెద్దదాయెను. ఎవ్వరికిని చిక్కక బజారుల వెంట క్రూరముగా తిరుగుచుండగా అందరును దాన్ని చూచి భయపడుచుండిరి. ఒకనాడది అదృష్టవశమున కార్మెల్ మాత గుడిలో ప్రవేశించెను. గుడిలో ప్రవేశించిన తక్షణమునే ఆ తోడేలు ఒక చక్కని తెల్లని గొర్రెపిల్లగా మారిపోయినది. అంతే, అంతలో నాకు మెలకువ వచ్చినది. ఆ దినమే నేను దేవమాత గుడికి వెళ్ళి, అమ్మా, నాకు పుట్టబోవు శిశువు నీదే, ఈ రోజే ఈ గర్భస్థ శిశువును నీకు అప్పగించుచున్నాను, ఎట్లు చేతువో నీదే భారము అని దేవమాతను ప్రార్థించి నిన్ను నా ఆ మాతకు అర్పించితిని. కానీ నేడు నిన్ను చూసినప్పుడెల్లా నా కడుపు దహించుకొని పోవచ్చున్నది. ఏమి చేతును? నిన్ను నవమాసములు గర్భమున మోసి కన్నందున నాకు కన్నీరే మిగిలినది. అయినను కానిమ్ము. దేవమాతపై నేనుంచిన భక్తియే నీకు రక్ష. నీవు సాత్వికుడివై ఏనాడు నన్నానందింపజేతువోయని బ్రతికియున్నాను అని కుమారుని కౌగిలించుకుని బోరున ఏడ్చినది. తల్లి కన్నీటి కబురు అంద్రియాసుని రాతి గుండెను ఆ క్షణమే కరిగించినది. అమ్మా అని ఒక్క కేక వేసి తల్లి కౌగిలి నుండి విడిపించుకొని అంద్రియాసు పరుగు పరుగునబోయి కార్మేలమాత గుడిలో దేవమాత ఒడిలో బడి కన్నీరు మున్నీరుగా ఏడ్చెను. మరియమాత ఆనంద బాష్పములు అంద్రియాసుపై బడి అతని పాపము జీవితమును కడిగివేసెను. అనంత ఆనంద బాష్పములతో అంద్రియాసు తన్ను తాను మరియమాతకును దేవునికిని అర్పించుకొనెను. తల్లి మాటను నిలబెట్టెను. కొద్ది దినములకే అంద్రియాసు కర్మేలమాత సభలో చేరి కఠిన తపస్సును చేసి తన జీవితమంతా మరియమాతను విడువక ఆమెకు ఆమెను కీర్తించి మహిమపరచి పునీతుడాయెను. అంద్రియాసుని వలె పశ్చాత్తాపమునకు పరివర్తనకు దేవమాతను ప్రార్థింతుదము. జపము. మిక్కిలి పరిశుద్ధురాలవైన ఓ మరియమ్మగారా, మీరు ఈ చిన్న ప్రాయమునే మీ జీవితమును దేవునికి అర్పించుకొనిరి. నేను మిమ్ము ప్రేమించి మీకు సేవ చేయుటకు నన్ను మీకు అప్పగించుకొనుచున్నాను. నా ఆశను అంగీకరించి దీవించండి. వివేకము గల కన్యక సర్వేశ్వరుని తర్వాత మీరే నా శరణిని నమ్మి మిమ్ము నా తల్లిగా స్వీకరించి మీకు నన్ను సంపూర్ణముగా సమర్పించుకొనుచున్నాను. నా మనస్సు, బుద్ధి, తలంపులు, వాక్కు, క్రియలు, నా జీవము, నాకు గల సమస్తమును సర్వమును మీకు స్వంతము చేయుచున్నాను. మరణ పర్యంతము నన్ను మీ బిడ్డగా అంగీకరించి కాపాడమని మనవి చేయుచున్నాను. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయ దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకొని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.